Hello brothers and sisters, welcome to our channel. To topic, చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కొత్తగా అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. అందులో కారణం ఏముంది, ఎందుకని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు? ఆడబిడ్డ నిధికి అంటే ప్రతి నెల ప్రతి మహిళకు ప్రతి నెల 1500 వాళ్ళ అకౌంట్లో వేస్తారని చెప్పేసి చెప్పారు. అందుకోసమా? తల్లికి వందనం కోసమా? మరి దేనికోసం వీరు పోస్ట్ ఆఫీసులో అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు, క్యూ లైన్ కడుతున్నారు? గత 3 నెలల క్రితం మన ఆఫీస్కి వచ్చి ఒక ముగ్గురు నలుగురు మహిళలు వచ్చి, sir post office account open చేసుకోవాలి అంట, నిజమేనా అని అడిగారు అంతకుముందు. తర్వాత రోజులు గడిచే కొద్దీ నిన్న మొన్న 2 రోజుల క్రితం ఒక వారం రోజుల నుంచి తరచూ ఎక్కువ మంది మహిళలు ఆఫీస్ విజిట్ చేసి ఆఫీస్కి వచ్చి, సార్ 1500కి అకౌంట్ ఓపెన్ చేస్తున్నారంట కదా సార్, 1500 సంబంధించి ఒక డాక్యుమెంట్లు తీసుకుంటున్నారంట కదా సార్, డాక్యుమెంట్లు ఏమి ఇవ్వాలి సార్, ఏం తీసుకుంటున్నారు సార్, సార్ మా 1500 పడతాయా సార్, ఇదిగోండి మా ఆధార్ కార్డు అని చెప్పి రెగ్యులర్గా ఆఫీస్కి వస్తున్నారు. దీనికి సంబంధించి నేను క్లుప్తంగా ఈ వీడియోలో తెలియజేస్తాను. మీకు ఎందుకు ఉపయోగపడుతుంది ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. టాపిక్లో భాగంగా ప్రతిరోజు మహిళలు వస్తున్నారు. నేను వచ్చారు, ఒక ఆవిడ నాకు ఆవిడ ఆధార్ కార్డు ఇచ్చింది. సార్ నాకు 1500 పడతాయి లేదా చెక్ చేయండి సార్ అని. చెక్ చేయడానికి ఏముంటుందండి, రూల్ ప్రకారం 1500 పడాలి అంటే మినిమం 18 సంవత్సరాలు, మ్యాక్సిమం 59. చూస్తే ఆవిడకి 63 సంవత్సరాలు ఉన్నాయి టోటల్గా. అమ్మ మీకు 1500 పడవు అని చెప్పాను, వెళ్ళిపోయారు. కానీ మిగతా వాళ్ళు వస్తున్నారు, సార్ మీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే అందరూ ఓపెన్ చేస్తున్నారు, 1500 పడాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే కదా సార్, సార్ తల్లికి వందనం పడాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే కదా సార్ అని చెప్పి వాళ్ళు రెగ్యులర్గా అడగడం జరుగుతుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటే, okay, post office account open చేస్తే మంచిదే. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అకౌంటు 1500 ఏదైతే ఆడబిడ్డ నిధి కానీ తల్లికి వందనం కానీ ఎవరికైతే NPCI link అయ్యలేదో వాళ్ళు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే వెరీ గుడ్, ఎక్సలెంట్, ఓపెన్ చేయాలి కూడా. కానీ అసలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఇప్పుడు మహిళలు ఎందుకు ఓపెన్ చేస్తున్నారు? అసలు మహిళలు ఓపెన్ చేయాలా, అందరూ ఓపెన్ చేయాలా? దీనికి ఆన్సర్ ఏంటంటే, 18 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా సరే, 18 సంవత్సరాలు నిండిన ఆడైనా మగైనా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా NPCI link చేసుకోవాలని చెప్పేసి ఒక లిస్ట్ ఇటీవల మా లాగిన్లోకి ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం వారు, వెల్ఫేర్ లాగిన్లోకి ఇచ్చారు. ఒక లిస్ట్ ఇచ్చి వీళ్ళు ఇంకనూ NPCI link చేసుకోలేదు, 18 సంవత్సరాలు నిండి ఉన్నారు, అయినాను వీళ్ళు ఇంకా NPCI link చేసుకోలేదు, వీళ్ళ చేత కొత్త అకౌంట్ కానీ లేదా పాత అకౌంట్కి NPCI link చేయడం కానీ చేయండి అని ఉత్తర్వులు జారీ చేశారు. అందులో భాగంగా మేము అందరికీ ఇన్ఫార్మ్ చేసాము, అందరూ ఓపెన్ చేసుకుంటున్నారు. జరిగేది అది. వాస్తవం ఏంటంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా NPCI link చేసుకోవాలి. NPCI post office account ఎందుకు ఓపెన్ చేస్తున్నారు అంటే 200 రూపీస్ తీసుకొని ఇమీడియట్గా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తారు, చెప్పకుండానే NPCI కూడా లింక్ చేసి ఇచ్చేస్తారు వాళ్ళు. మిగతా బ్యాంక్స్ అలా ఉండదు, జస్ట్ అకౌంట్ ఓపెన్ చేస్తారు, NPCI link చేయరు. అందువల్ల ప్రతి గ్రామాల్లో పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి కాబట్టి ఆ గ్రామాల్లో పోస్ట్ ఆఫీసులో ఈ మహిళల అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు. మహిళలు ఎక్కువగా ఓపెన్ చేయడం వల్ల ఈ యొక్క రూమర్ వచ్చింది. నిజానికి 18 సంవత్సరాలు నిండిన ఆడైనా మగైనా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అకౌంట్కి NPCI link చేసుకోవాలి. మీకు అర్థమవుతుందండి. ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసేది అంటే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా NPCI account link చేసుకోవాలి. మీకు ఆల్రెడీ లింక్ అయ్యి ఉంటే అవసరం లేదు. ఇప్పటివరకు అసలు అకౌంట్ లేదనుకుంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి, తప్పేం కాదు, వెంటనే లింక్ చేసి ఇచ్చేస్తారు. ఆల్రెడీ మీకు అకౌంట్ ఉందండి అనుకుంటే పర్టికులర్ బ్యాంక్కి వెళ్ళి NPCI link చేయమని చెప్పండి. అంతేగాని కేవలం 1500 కోసమే ఈ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు, అసలు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయకపోతే 1500 పడవంట, ఇలాంటివన్నీ రూమర్స్ అండి, ఇట్లా నమ్మొద్దు మీరు. అవి చేసింది ఏంటంటే 18 సంవత్సరాలు నిండి ప్రతి ఒక్కరికి NPCI link చేసుకోవాలని చెప్పేసి ఉపయోగపడుతుంది. ఇది తల్లికి వందనానికి కానీ ఆడబిడ్డ అనేది 1500కి కానీ ఉపయోగపడుతుంది. కానీ ఏదైతే దాని మోటివ్ ఉందో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయడం అనేది అది రాంగ్. అంటే 15 పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తారు 1500 పడతాయి అనేది తప్పు కదా, అవునా? ఏ మిగతా బ్యాంక్స్లో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు 1500 పడతాయి కదా. పోస్ట్ ఆఫీస్లో క్యూ కట్టేస్తున్నారు అక్కడ. అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, తప్పేం కాదు. బట్ మరి అక్కడ మీరు చెబుతున్నారు 1500 కోసం అని చెప్పి ప్రతి ఒక్కరు తల్లికి వందనం అని ఆడబిడ్డ 1500 ప్రతి ఒక్కరికి అని చెప్పేసి వచ్చేసి డాక్యుమెంట్ తీసుకుంటున్నారంట కదా సార్ అని చెప్పేసి ఆఫీసులో రోజు వస్తున్నారు. మరి ఇదేంటి మరి యూట్యూబ్లో కూడా అదే చెప్తున్నారు, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తే 1500 పడతాయి అంటని. మీకు దండం స్వామి, ఆఫీసులో మేము ఏగలేకపోతున్నాం. సో రోమర్ మేమేదో సమాధానం చెప్పుకుంటాం, ఓకే ఆఫీసులో కూర్చున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి వినయంగా కాదండి అని తెలియజేస్తాం. కాకపోతే ఇక్కడ సమయం ఎవరి వృధా అవుతుందండి? ఎవరైతే నమ్మి ఆఫీస్కి వస్తున్నారో ఈ యూట్యూబ్లో చూసి ఈ ఓపెన్ చేస్తున్నారంట, అదిగోండి పెన్షన్లకి ఈ రోజు నుంచి దరఖాస్తు అంట, ఈ ఆడబిడ్డని 1500కి ఆఫీస్లో డాక్యుమెంట్స్ తీసేసుకుంటున్నారంట 1500కి. ఏంటండి ఎవరు తీసుకుంటున్నారండి? ఇప్పటివరకు అప్లికేషన్ తీసుకున్నారా సచివాలయాల్లో? గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు రావాలి కదా, గైడ్లైన్స్ సర్క్యులర్లు ఉంటాయి, జీవోస్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి పేపర్ ఆర్టికల్ చూసేసి పంపించేస్తారు ఆఫీసులకి యూట్యూబ్లో మీరు చెప్పేసి. సో ఇక్కడ నష్టపోయేది ఒక ఉద్యోగిగా ఎవరు కాదండి, అక్కడ నష్టపోయేది అక్కడ లబ్ధిదారులు, అక్కడ ఉన్న ప్రజలు. వాళ్ళు కూలి పని మానుకొని మరి ఆందోళన చెంది వాళ్ళు కూలి పనులు మానుకొని ఆందోళన చెంది వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి మీరు చేయకండి, ఒకరిని బాధ పెట్టే పనులు ఎప్పుడు చేయమాకండి. Thank you, జై హింద్.